హాయ్ మామ, నేను మీ Mahireddy. Welcome to TripWithMR channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మామ. ఇక్కడ ఉన్న నీరుకోనలో 365 రోజులు ఎండాకాలం కూడా నీరు ఇంకిపోకుండా ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉన్న పరమశివుని యొక్క మహిమ ఏంటి, ఇక్కడ అక్క దేవతలు ఎందుకు వచ్చారు, అక్క దేవతలను పూజిస్తే ఇక్కడికి వచ్చిన వారికి పిల్లలు పుడతారని చాలా మంది పెద్దలు చెప్తున్నారు. అది నిజమా కాదా అనేది ఈ వీడియోలో ఫుల్ గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి మామ.
ఇప్పుడు మనము నీరుకోన అనే క్షేత్రము ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా వెళ్ళాలి అన్న విషయాలు తెలుసుకుందాము. నీరుకోన క్షేత్రము కడప నుంచి 30 కిలోమీటర్ల దూరంలో, పులివెందుల నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కనుక పెళ్లిమర్రిని సెంటర్ పాయింట్ చేసుకున్నట్లయితే కడప నుంచి ఐదర్ పులివెందుల నుంచి పెళ్లిమర్రికి చేరుకొని పెళ్లిమర్రి నుంచి ఆటో తీసుకొని నీరుకోనకు వెళ్ళొచ్చు. అక్కడికి రెగ్యులర్గా ట్రాన్స్పోర్టేషన్ ఉండదు కాబట్టి మీరు బాడుగుకు మాట్లాడుకుంటే 100 నుంచి 200 రూపాయలు డబ్బులు తీసుకొని మిమ్మల్ని నీరుకోనలో దించుతారు. కానీ అక్కడ నుంచి రిటర్న్ ట్రాన్స్పోర్ట్ ఉండదు కాబట్టి మీరు వెళ్ళేటప్పుడే అప్ అండ్ డౌన్ మాట్లాడుకొని వెళ్తే మీకు ప్రయాణం సులభంగా ఉంటుంది. నీరుకోనకు వెళ్ళే దారిలో నాగాయపల్లి అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి స్టార్టింగ్ పాయింట్లో లెఫ్ట్ సైడ్గా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర నుంచి మనం స్ట్రైట్ మట్టి రోడ్లో వెళ్ళామంటే నీరుకోన చేరుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నీరుకోన టెంపుల్ స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసాము. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడే మనం బైక్స్ లేదా మనం వచ్చిన వెహికల్ ఆపేసి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే బైక్ లేదా వెహికల్స్ ముందుకు వెళ్ళలేవు. ఇక్కడ నుంచి మనం సింపుల్గా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ గ్రీనరీని, కొండ యొక్క మనందరికీ తెలిసిందే, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మన బొజ్జ గణపతయ్యకి నమస్కారం చేసి వెళ్ళవలసి ఉంటుంది. అది ఏ గుడికైనా కానీ. ఇక్కడ కూడా ముందుగా మనము బొజ్జ గణపయ్యకి ఒక నమస్కారం చేసుకొని తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్దాము. వర్షాకాలంలో అయితే ఈ కనపడుతున్న ప్లేస్ మొత్తం వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో వచ్చారంటే ఈ ఫ్లో గుండా వెళ్ళలేరు. ఇక్కడ కనపడుతుంది కదా, ఆ గుట్ట పై నుంచి వెళ్తారు. ఇప్పుడైతే వాటర్ లేవు కదా, ఈ దారి గుండానే వెళ్దాము. ఆ దారి ఎలా ఉందనేది నేను చూపిస్తాను మీకు.
మామ వాటర్ చూడొచ్చు ఎంత నీట్గా ఉన్నాయో. వాటర్ ఫ్లో సౌండ్ కూడా వస్తుంది. మేబీ వాటర్ ఫాల్స్ ఉన్నాయనుకుంటా. లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను. మామ ఇక్కడైతే పరమశివుడు స్వయంగా తన పాదంతో ఒక కాలు మోపాడని పురాణాలు చెప్తున్నాయి. పుష్పగిరి అనే కొండ దగ్గర ఒక కాలు, దానికి అనుగుణంగా ఉన్న ప్లేస్ చూసుకొని ఇక్కడ ఒక కాలు మోపడం జరిగింది. మీరు కూడా చూడొచ్చు పాదము. మన పెళ్లిమారి దగ్గర ఇంత మంచి ప్లేస్ ఉందని ఇంతవరకు నాకు తెలియదు మామ. వేరే ఫ్రెండ్ చెప్పాడు రఘురామ్ అని, నీరుకోన చాలా బాగుంటది వ్యూ, ఒకసారి తీ బాగుంటది, సబ్స్క్రైబర్స్ చూస్తారు అన్నట్లు చెప్పారు. నేను కూడా వచ్చేసాను చూద్దామని. Thanks Raghu, మంచి ప్లేస్ సజెస్ట్ చేసావు. చూడొచ్చు మామ, వాటర్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ వాటర్ ఫాల్స్ అయితే సౌండ్ బాగా వినపడుతుంది. అక్కడికి వెళ్ళి నేను చూపిస్తాను మామ వాటర్ ఫాల్స్. చూసారుగా, అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. దేవుడు కూడా అక్కడే ఉన్నాడంట, వెళ్ళి చూపిస్తాను మీకు. మామ ఇక్కడ కోనేరు లాగా ఉండడం వల్ల బ్రిడ్జి లాగా సెట్ చేశారు. ఎందుకంటే వానాకాలంలో వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంటది. సో అప్పుడు దిగి వెళ్ళాలంటే చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి ఇలా బ్రిడ్జి లాగా ఏర్పాటు చేశారు మామ. వర్షాలు చాలా తక్కువ ఉన్న సమయంలో కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయో వాటర్ తెలియదు, కానీ వాటర్ ఫ్లో అయితే ఉంది మామ. ఇప్పుడే కాదు, సమ్మర్ ఏప్రిల్ మేలో కూడా వాటర్ అయితే తగ్గవంట ఇక్కడ. 365 డేస్ ఈ వాటర్ అయితే ఇంకిపోకుండా ఇలాగే ఉంటాయంట. అందువల్ల దీన్ని నీరుకోన అని పిలుస్తారంట మామ. చూద్దాం, దేవుని కాడికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూసారా ఎంత మంచిగా ఉన్నాడో శివయ్య లింగం రూపంలో. ఇక్కడికి రాని వారు ఎవరన్నా ఉంటే ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ స్థల పురాణం గురించి నేను మీకు వీడియో ఆఖరణ పూర్తిగా వివరిస్తాను మామ. స్థల పురాణం గురించి. అక్క దేవతలు తమ శరీరాన్ని వదిలి పరమశివునిలో ఐక్యం అవ్వడం కోసం ఈ స్థలాన్ని ఎంచుకున్నారంట. ఈ స్థలం చూడొచ్చు, ఇక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహ ప్రాంతాన్ని ఎంచుకున్నారన్నట్లుగా ఇక్కడ ఉన్న పురాణం చెప్తుంది.
ఇక్కడ వర్షాకాలంలో అయితే వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది. నేను చెప్పా కదా, ఈ మనం నడుచుకుంటూ వచ్చిన దారిని అయితే రాలేము. అందువల్ల ఇక్కడ గమనించినట్టయితే గుట్ట పైకి స్టెప్స్ ఉన్నాయి. వర్షాకాలంలో వాటర్ ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు గుట్ట పై నుంచి ఆ స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఆ స్టెప్స్ నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తారు మామ. ఇక్కడైతే వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంటుందంట. వర్షాకాలంలో వచ్చేలాగైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు. ఇప్పుడు మనము నీరుకోన యొక్క విశిష్టత గురించి, ఈ స్థలం యొక్క పురాణం గురించి తెలుసుకుందాము. ఈ స్థలంలో పరమశివుడు వెలిసి 400 సంవత్సరాలకు పైగా అయింది. ఇక్కడికి అక్కదేవతలు వచ్చి శివునిలో ఐక్యం అవడం కోసము తపస్సు చేయడానికి ఈ ప్లేస్ ని ఎంచుకుంటారు. ఈ ప్లేస్ లో శివుని యొక్క పాదం ఉండడం వల్ల ఆ పాదానికి పూజ చేసి శివుని కోసం తపస్సు చేస్తారు. వాళ్ళ తపస్సు మెచ్చిన పరమశివుడు ఆకాశవాణి రూపంలో అక్కదేవతల దగ్గరికి వచ్చి పరమశివుడు అయిన తన కోసం ఒక చోట, జలపాతం కోసం ఒక చోట కొండను తవ్వమని వాళ్ళకి చెప్తాడు. అప్పుడు అలా పరమశివుడు చెప్పినట్లుగా అక్కదేవతలు తవ్వగా శివుని కోసం తవ్విన చోట జలపాతము, జలపాతం కోసం తవ్విన చోట శివుడు వెలుస్తాడు. దానివల్ల అక్కదేవతలు పరమశివునిలో ఐక్యం అయిపోతారు. అలా అయినప్పటికీ ఇక్కడ ఆవిర్భవించిన వల్ల, మహాశివుడు ఆవిర్భవించడం వల్ల అక్కదేవతలు ఇక్కడే తిరుగుతుంటారు అని ప్రజల నమ్మకము. అదే కాకుండా పిల్లలు కలగని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చి ఊయల కట్టారంటే ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు అని ఇక్కడ ఉన్న ప్రజలు నమ్ముతారు. ఈ జలపాతం వస్తున్న పై భాగంలో అక్కదేవతలు ఉన్నారంట. అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందని. దానికైతే ఈ దారి గుండా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ వాటర్ కనపడుతున్నాయి కదా, అక్కడ నుంచి వచ్చాము. శివయ్య దర్శనం అక్కడే చేసుకున్నాము. అక్క దేవతలు వచ్చేసి అక్కడ నుంచి ఇలా మనం పైకి వస్తే అక్కడ రేకులు కనపడుతున్నాయి కదా, అక్కడ అక్క దేవతలు ఉన్నారంట. అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏమనేది. జలపాతం చూడొచ్చు, మంచిగానే వస్తున్నాయి వాటర్ ఈ వర్షాలు తక్కువ ఉన్న టైంలో కూడా.
అక్కదేవతలు ఉన్న స్థలం అయితే ఇక్కడ ఉంది. మీరు కూడా చూడొచ్చు అక్కదేవతలను. అక్కదేవతల దగ్గరికి గుట్టపైకి వచ్చినప్పుడు మాకు ఈ కలికాయలు కనబడ్డాయి. మీ సైడ్ వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే మీరు వీటిని తిన్నారా, తింటే ఎలా ఉంటాయి అనేది కూడా కామెంట్ చేయండి మనం. కింద వాటర్ ఫాల్స్ రావడం చూసి ఇక్కడ పైన ఏదన్నా వాటర్ ఫ్లో వస్తుందేమో, ఎక్కడి నుంచన్నా దారి ఉందేమో పైన, లేదా ఏదన్నా సరస్సులాగా ఉందేమో అనేసి పైకి వచ్చి చూడడం అయితే జరిగింది. పైన అయితే చుక్క వాటర్ కూడా లేవు, ఎక్కడ ఫ్లో కూడా లేదు. ఇక్కడ చూస్తే చిన్న పాండ్ లాగా ఒకటి ఉంది. ఇక్కడే ఊట ఊరుతున్నాయి అనుకుంటా వాటర్. పాండ్ లాగా ఒకటి ఉంది, ఇక్కడనే వాటర్ ఊరుతున్నాయి. ఇలా వచ్చేసి కింద శివయ్యని చూడండి. ఇక్కడే మనం కింద చూసింది శివుడిని. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా ఇక్కడ ఇలా వాటర్ రావడం చూస్తుంటే చాలా మిస్టీరియస్ గా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ చరిత్ర ఖచ్చితంగా నిజం అనిపిస్తుంది. అక్క దేవతలు నిజంగానే శివుని కోసం, జలపాతం కోసం కొండను తవ్వారు, అది నిజము. ఇక్కడ మహిమాన్వితమైన శివుడు ఉన్నాడు, అక్క దేవతలు ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఆ ఊయల కట్టినట్టయితే పిల్లలు పుడతారు అనేది ఖచ్చితంగా నిజమే అనిపిస్తుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చి శివయ్య దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 10 మందికి షేర్ చేస్తే ఈ శివయ్య యొక్క మహిమ గురించి అందరికీ తెలుస్తుంది. ప్లస్ నాకు కూడా అంతో ఇంతో యూజ్ అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి 10 మందికి. వీడియో అయితే చూశారు కదా, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంది కదా. Please like, share and subscribe.